అండి, మీ పేరు?
సిఆర్ రాజన్. నేను చిత్తూరు జిల్లా telugu desam party president, Vannikula Kshatriya cooperative finance corporation limited chairman.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందండి. గత ఐదేళ్లతో పోలిస్తే వన్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్కి ఉన్న తేడా ఉంది. నూటికి నూరు శాతం కష్టపడి అదే పరిస్థితిలో ఆ వనరులు లేకుండా ఉన్నప్పటికీ కూడా రోడ్ల మరమ్మతు విషయంలో కానీ, ప్రజలకు సంక్షేమ ఫలాలు అందించే విషయంలో కానీ, అలాగే మనకు పోలవరం, అమరావతి విషయంలో కానీ అన్నిట్లో కూడా ఒక ఫోర్స్ఫుల్గా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు సారు, మా నాయకుడు chandrababu naidu గారు, అలాగే మా యువ నాయకుడు లోకేష్ గారు. అందరూ కూడా అభివృద్ధిని అయితే చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి రప్పించడంలో భాగంగా అమెరికాలో పర్యటించి లోకేష్ గారు కూడా చాలా సఫలీకృతులై ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ రావడం జరిగింది. చాలా ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఈరోజు చూస్తే మీరు రిలయన్స్ వాళ్ళు కూడా చాలా ఎక్కువ పెట్టుబడి పెట్టేదానికి రాష్ట్రానికి వస్తున్నారు. చాలా యూనివర్సిటీలు వస్తున్నాయి. అలాగే మనది హెల్త్ హబ్గా కూడా తయారు కాబోతుంది అమరావతి.
హ్మ్.
అన్నీ పెద్ద పెద్ద హాస్పిటల్స్, మెడికల్ కాలేజ్ అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. chandrababu naidu గారిని ప్రపంచం అంతా నమ్ముతూ ఉంది.
హ్మ్.
ఇతను నమ్మి మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అనే విషయంలో chandrababu naidu గారిని ప్రపంచం అంతా నమ్ముతూ ఉంది. అలాగే దానిలో భాగంగా అందరూ కూడా భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ రావడానికి ఇష్టపడుతున్నారు.
హ్మ్. ఇప్పుడు చూసుకుంటే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అనేది ఇచ్చారు కదండి, ఎలా అనిపిస్తుంది?
ఓకే, ఒక కామన్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సంవత్సరానికి మూడు, మ్యాక్సిమం అయితే నాలుగు సిలిండర్లు అవుతాయి. దాంట్లో మూడు సిలిండర్లు ఒక అంటే ఇద్దరు ముగ్గురున్న ఫ్యామిలీ అయితే మూడు సిలిండర్లే సరిపోతాయి. దానికి మించితే ఇంకొక సిలిండర్ ఎక్కువ కావచ్చేమో కానీ ఈ విధంగా మొత్తం వచ్చేసినట్టు అయిపోతుంది.
హ్మ్. మరి ఇప్పుడు అంటే జగన్ చూసుకుంటే అసెంబ్లీకి రావట్లేదు కదా, ఎందువల్ల రావట్లేదు అంటారు?
అది జగన్ గారిని అడగాలి మనం. వాళ్ళకేంద్రంటే అది ఒక రకమైన పిరికి పంద చర్య.
హ్మ్.
యుద్ధంలో ఒక్కడైనా పోరాడతాడు, కర్ణుడు ఒక్కడే కదా, కర్ణుడు ఒక్కడైనా పోరాడగలిగినాడు కురుక్షేత్రంలో.
హ్మ్. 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 ఆ!
ఇతను అలా కాకుండా అస్త్ర సన్యాసం చేసి రకరకాల కారణాలు చెప్తున్నాడు. అంటే అధికారం ఉన్నప్పుడు ఓవర్గా బిహేవ్ చేసినారు కాబట్టి ఇప్పుడు వాళ్ళు మాట్లాడిన అదేవిధంగా మన మీద బిహేవ్ చేస్తే ఎలా ఉంటుందన్న దాని కారణంతో మనం ఏమైనా అవమానాలు పాలవుతామేమో, మనకు అసెంబ్లీలో అవమానం జరుగుతుందని అతను రావడం మానేశాడు.
హ్మ్. హ్మ్. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీకి అనేది రావాలి కదా!
అవును, ఆయన రావడం లేదు. అసెంబ్లీకి రాకుండానే సొల్లు చెప్పుకుంటున్నాడు. ఒక రకంగా చెప్పాలంటే సొల్లు కబుర్లు, డైవర్షన్ పాలిటిక్స్, తన ఫెయిల్యూర్ని ఎక్కడ ఎత్తి చూపుతారో అని భయపడిపోయి వెనక దాంకొని తిరుగుతున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
లేని అబద్ధాలు ప్రెస్ ద్వారా, వాళ్ళకున్న మీడియా ద్వారా, సాక్షి ద్వారా, ఇతర వాళ్ళకున్న బ్లూ మీడియా ఉంది కదా, బ్లూ మీడియా ద్వారా రకరకాల కారణాలు చెప్పుకుంటూ ఇంత అభివృద్ధి చెప్పే చేసే మనిషిని కూడా వాళ్ళు ఒక వేలెత్తి చూపే విధంగా ఉన్నారు. వాళ్ళ టైంలో ఏదీ జరగలేదు. ఒక పెన్షన్ తప్పితే జీతాలు కూడా సరిగా ఇవ్వలేని పరిస్థితిలో ఉండింది ఆ గవర్నమెంట్. ఈరోజు జీతాలతో పాటు పెన్షన్, ఎవ్రీథింగ్, అభివృద్ధి అన్ని రకాలుగా జరుగుతుంది. కాబట్టి ఈయన్ని మాట్లాడడానికి, ఈయనకి వక్ర భాషను చెప్పడానికి కూడా ఏమీ లేదు.
మరి గతంలో చూసుకుంటే అంటే ycp అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో వల్గారిటీ లాంగ్వేజ్ యూజ్ చేసి ఎన్నో మాటలు అన్నారు కదా! మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద ఎవరెవరైతే అన్నారో వాళ్ళ మీద ఇప్పుడు కేసులు అనేది పెడుతున్నారు కదా! మరి అంటే చట్టపరంగా వెళ్తున్నారా? లేకపోతే ఆహ్, కక్షపూరితమైనవి అంటారా ఇవి?
chandrababu naidu గారు ఎప్పుడూ చట్టపూరితంగానే వెళ్తారు. మీరు తేడా గమనిస్తే అర్ధరాత్రి వెళ్ళి బండారు సత్యనారాయణమూర్తి ఇల్లు కూలగొట్టారు. అలాగే మన శ్రీకా విజయనగరం శ్రీకాకుళం అన్నారు కదా, ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఇంటిని కూడా అర్ధరాత్రి వెళ్ళి కూలగొట్టారు. అరడుగు ఒక అడుగు డిఫరెన్స్ చూపెట్టి దాన్ని భయభ్రాంతులు చేసేయని అలాంటిది ఏం లేదు ఇక్కడ. చట్టపరంగా వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళని పిలిపించి ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఆధారాలు చూపెట్టి అవన్నీ ఉన్న తర్వాతే వాళ్ళ మీద కేసులు వేయడం జరుగుతుంది. కానీ ఊరికే ఆ వైఎస్ఆర్సీ పార్టీలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కేసులు వేయడం అంటూ జరగలేదు. వాళ్ళు తప్పులు చేసుంటే వాళ్ళకి ఆ తప్పులు కూడా చూపెట్టి ఎంక్వైరీలో భాగంగా వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ దగ్గరే ఇది మేము చేసిన ఒప్పించిన తర్వాతే కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరుగుతూ ఉంది. కక్షపూరితంగా అయితే ఎక్కడా లేదు. గత నలభై ఏళ్ళ chandrababu naidu రాజకీయ జీవితంలో చరిత్ర చూసుకుంటే కూడా ఏ రోజు ఎవరిని కూడా కక్షపూరితంగా కానీ హత్యా రాజకీయాలు కానీ ఇవన్నీ ఎప్పుడు చేసిన పాపాన పోలేదు. చాలా నిష్కల్మషమైన రాజకీయ చరిత్ర chandrababu naidu గారిది. అలాగే ఎవరి మీద కూడా అటువంటి యాక్షన్ తీసుకునే పరిస్థితి అయితే chandrababu naidu గారు చేయరు.